VEMULAWADA పట్టణంలోని కిడ్స్ కాన్వెంట్ స్కూల్లో ముందస్తుగా సంక్రాంతి పండుగ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్కూల్ ప్రాంగణం పండుగ వాతావరణంతో కలకలలాడింది. వేడుకల్లో భాగంగా చిన్నారులు రంగురంగుల సాంప్రదాయ వస్త్రాధరణలో పాల్గొని సంక్రాంతి ప్రత్యేకతను ప్రతిబింబించే కార్యక్రమాలతో అలరించారు. ముఖ్యంగా విద్యార్థులు వేసిన అందమైన ముగ్గులు, రంగోలీలు అందరినీ ఆకట్టుకున్నాయి. పిల్లలు ముగ్గుల ద్వారా మన సాంప్రదాయం, సంస్కృతి, సంక్రాంతి పండుగ విశిష్టత చక్కగా ప్రతిబింబించారు. ఉపాధ్యాయులు చిన్నారులకు సంక్రాంతి పండుగ ప్రాముఖ్యతను వివరించి సాంప్రదాయ పరిరక్షణ అవసరాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమం ద్వారా పిల్లల్లో మన సంస్కృతి పట్ల అవగాహన పెరుగుతుందని, ఇలాంటి వేడుకలు విద్యార్థులకు ఎంతో ఉపయోగపడతాయని కరెస్పాండెంట్ నరాల దేవేందర్, ప్రిన్సిపల్ డైరెక్షన్ వసూపియా నిర్వాహకులు తెలిపారు. చివరగా పాల్గొన్న విద్యార్థులను ఉపాధ్యాయులు అభినందించారు.
అందరు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి అంటే మూడు రోజుల పండుగ. మొదటి రోజు భోగి పండుగ జరుపుకుంటాము. రెండవ రోజు సంక్రాంతి పండుగ జరుపుకుంటాము. మూడవ రోజు కనుమ పండుగను జరుపుకుంటాము.
భోగి రోజు మనం చెడుని తీసేసి మంచిని ఆహ్వానించడం కోసం చెడుని మన ఇంట్లో ఉన్న పాత సామాన్ని కాల్చివేసి కొత్తవి రావడం కోసం మనం భోగిని సెలబ్రేట్ చేసుకుంటాం. ఆ రోజు సాయంత్రం భోగి పండ్లు అనేవి పిల్లలకు పోస్తారు. ఎందుకంటే పిల్లలకు ఏదైనా దిష్టి ఉంటే పోవడానికి భోగి పండ్లు అనేవి పోస్తారు. తర్వాత రోజు సంక్రాంతి. సంక్రాంతి రోజు ఇల్లు మొత్తం శుభ్రం చేసి పాలు పొంగిస్తారు. ఎందుకంటే పాలు ముగ్గులతో అలంకరిస్తూ ఉంటారు. పాలు ఎలాగైతే పొంగుతాయో మన ఇంట్లో కూడా సిరి సంపదలు అలానే పొంగడం కోసం పాలు పొంగిస్తారు. తర్వాత రోజు కనుమ. మూడో రోజు కనుమ రోజు ఎద్దులను, మనకు పొలానికి సంబంధించిన విత్తనాలను అన్నిటినీ కలిపి మనం ఈ పండుగని.
Good evening, everyone. So first of all, I wish you everyone Sankranti festival. And uh, so here we are conducting a Rangoli competition because due to that Sankranti, every houses are going to be making a Rangoli in their houses. So here also we are going to be conducting the Sankranti festival also in the morning we conduct from the primary classes. Again we are having a Rangoli competition. So now our children, I said why we are going to be celebrating the Sankranti festival. This three days festival should be there. So whatever the new fields which we are going to be harvesting, the food which we are going to be, food grains which we are going to be getting, that food grains we are going to be cooked and we have to be eat. So every house is going to be having a more, it's a big festival after Dasera. This is one of the big festival in our country. It is going to be celebrating all over the India. Thank you. Thank you once again. I wish you very happy a Sankranti festival to everyone.